ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో రైతు సేవా కేంద్రంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సోమవారం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరానికి ఎర్రవరం టీడీపీ సీనియర్ నాయకుడు బస ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు చేస్తున్న సేవలు అమోఘమని, ఉచిత కంటి వైద్య శిబిరాలు, గర్భిణీ స్త్రీలకు భోజనాలు ఏర్పాటు చేయడం, రక్తదాన శిబిరాలు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న వివేకానంద సభ్యులను అభినందించారు. అనంతరం ఎర్రవరం వైద్యురాలు సౌజన్య మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు రక్తం అవసరమైన రోగులకు ఉచితంగా రక్తాన్ని ఏర్పాటు చేయడం, ఉచిత వైద్య శిబిరాలు తదితర సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మైరాల కనకారావు, సర్పంచ్ బీసెట్టి అప్పలరాజు, నీరుకొండ సత్యనారాయణ, గంగిరెడ్డి మణికంఠ, పొట్ట సత్యనారాయణ, నాని, అడప శివప్రసాద్, ఏఎన్ఎంలు నాగమణి, సుభద్ర, ఆశా వర్కర్లు సుమలత, కుమారి, భవానీ తదితరులు పాల్గొన్నారు.
సేవా సమితి వారికి, మైరా నాగేశ్వర గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. సార్ చాలా హెల్ప్ చేస్తారండి. ముఖ్యంగా చెప్పాలంటే ఏలేశ్వరం సిహెచ్లో గర్భిణీలు తీసుకెళ్ళినప్పుడు మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. వాళ్ళు తీసుకెళ్తే మార్నింగ్ నైన్ తీసుకెళ్ళి ఎప్పుడు ఆఫ్టర్నూన్ టూ వరకు అక్కడే చూపిస్తూ ఉండేవాళ్ళమండి. వాళ్ళు ఫుడ్ తినకుండా అలా నీరసపడిపోయి ఉండేవారు. వాళ్ళకి ఫుడ్ పెట్టించండి, వాటర్ సౌకర్యం అండి, ఓపీ చీటు రాయించుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి మజ్జిగ అవన్నీ బాగా అందజేశారండి. చలివేంద్రాలు కట్ట పెట్టి ఏలేశ్వరం సిహెచ్లో మాకు బ్లడ్ విషయంలో అయితే మేము కూడా చాలా మందికి కాల్ చేసి సార్కి చెప్తే సార్ మాకు కూడా అరేంజ్ చేశారండి. ప్రతి ఒక్కరికి ఈ సేవా సమితి వారిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వివేకానంద సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షులు మైరాల కన నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారములండి. ఆ ట్రస్ట్ వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములండి. ఈ ట్రస్ట్ ద్వారా అయితే మన విలేజే కాకుండా ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకు కూడా చాలా, ఈ చుట్టుపక్కల అని కాదండి, మాది ఏజెన్సీ ఏరియా అండి. అలాగే ఏజెన్సీ ఏరియాకి సంబంధించి ఈ మైరాల నాగేశ్వరరావు గారు వివేకానంద సేవా సమితి ద్వారా మా మా పేద ప్రజలందరికీ ఒక హెల్త్ పరంగా హెల్త్ పరంగా ఏంటి మామూలుగా అనాథ పిల్లలకైతే అండి చాలా మాకు హెల్ప్ చేశారండి. ఆ విధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి బ్లడ్ హెచ్బి లెవెల్ అనేది తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మా ఏజెన్సీ ప్రాంతంలో అనేది హెచ్బి లెవెల్ తక్కువగా ఉంటుంది. అలాగే గ్రామీణ ప్రజలు, ఈ గ్రామీణ ఎర్రవరం గ్రామంలో కూడా చాలామంది కొంచెం పేద ప్రజలు ఉన్నారండి. వాళ్ళకు కూడా హెచ్బి లెవెల్ అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పోషకాహార లోపం వల్ల ఇవన్నీ ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు ఎర్రవరం గ్రామంలో, ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులైన మైరాల నాగేశ్వరరావు గారు ఆ, నేత్రదానం వైద్య శిబిరం గురించి కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇది దీని యొక్క ఉపయోగం ఏంటంటే, మేము హెల్త్ డిపార్ట్మెంట్లో ఎర్రవరం గ్రామానికి సంబంధించిన మేమందరం హెల్త్ స్టాఫ్ అండి. సో ఇక్కడ మాకు పేషెంట్స్ ఎక్కువగా ఏంటంటే ఊర్లో ఉండాల్సిన గర్భిణీ స్త్రీలు, మెయిన్గా గర్భిణీ స్త్రీలు, ఆ, అది యాంటీనేట్లు, పోస్ట్నేట్లు, అలాగే ఆమ్, రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు, షుగరు, బీపీ ఉన్న పేషెంట్స్కి ఎక్కువగా ఏంటంటే షుగరు ఉన్న వాళ్ళకి ఆ, షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్గా ఆ, వాళ్ళలో కంటి ఎక్కువగా షుగర్ ఎక్కువైపోవడం వల్ల కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుందండి. సో వాళ్ళకి ఈ యొక్క సేవా సేవా సమితి ద్వారా మనకి చాలా ఉపయోగం జరుగుతుందండి. వాళ్ళు ఊరూరు వచ్చేసి ప్రతి ఒక్క ఊర్లోని ఇక్కడ ఎలాగా కండక్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్క ఊర్లోనూ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ యొక్క వాళ్ళు ప్రోత్సాహంతో ప్రతి ఒక్క గ్రా గ్రామీణ రూరల్ ఏరియాలో మెయిన్గా ప్రతి ఒక్క పేషెంట్స్ పేషెంట్లు కా గ్రామీణ పరంగా కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఎవరైతే ఉన్నారో మెయిన్గా మీ యొక్క ఆ, ఎవరికైతే communicable diseases like non communicable diseases like hypertension, B P, hypertension, sugar ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఈ నేత్ర శిబిరాన్ని కంపల్సరీగా ఆ, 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 వినియోగించుకోవాలండి మెయిన్గా. సో అలాగే ఈ వీళ్ళతో పాటు ఇక్కడ ఏంటంటే ఈ సేవా సంస్థలో మనకి ఉపయోగపడేగా చాలా ఉపయోగిస్తున్నారండి. బ్లడ్ బ్లడ్ స్టోరేజ్ చేయడం, అన్ని రకాల బ్లడ్ గ్రూపులు కంపల్సరీగా. అది ఎలా అంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఏఎన్సీ, పిఎన్సీ గర్భిణీ.